ఇదే పెసర చేను అంటే చూడండి, బాగా పండినవి. ఇప్పుడు ఈ పచ్చిగా ఉండయి, ఇది కూడా వచ్చేసి ఇదిగా మిషన్ తోటి పాటు మొత్తం ఆ పచ్చి ఏమన్నా సచ్చి అయిపోతాయి, ఈ నల్లగొండ ఏమన్నా బాగా వస్తాయి.
మొత్తం
చాలా వరకు తొంభై ఐదు పర్సెంట్ బాగానే వచ్చేసినాయి.
అది నా నైంటీ పర్సెంట్ ఉంటుంది.
నైంటీ కూడా కాదులే, ఎక్కడన్నా కొన్ని పచ్చిగా ఉంది. వేసి మొన్నంత వరకు మాత్రం బాగా కాసింది కాయలు. అటు ముందు కొన్ని పాడైపోయింది కానీ బాగానే ఉంది. ఇది ఎప్పుడు గోపిస్తారైతే ఇంకా
రేపు రెండు కొత్తవి
దీన్ని? ఒక్క చెట్టుకి ఈ చెట్టుకి చూడు అన్ని పచ్చికాయలు, ఎక్కడో ఒకటి ఎండిన కాయ.
ఆ మిషన్ అయిపోతుంది.
ఇంకా రెండు రోజుల్లో కోసేస్తారా దీన్ని? ఇక చూడండి, మన సున్నిపిండిలోకి పెసలు ఇప్పుడే కొట్టారు. ఇదిగో నేను పొలంలోకి వచ్చా, మొన్న పీకారు, ఈరోజు కొట్టారు. కొట్టి అంతా క్లీన్ చేసేసారు. ఇంకా మీకోసం చూపిద్దామని ఈ ఆర్గానిక్ పెసలు సున్నిపిండి, సున్నిపిండి అంటే సున్నిపిండిలోకి ఎంత శ్రమ చేయాలి. ఇవి మళ్ళీ ఇక్కడ ఈ పెసలు, ఈ పెసలన్నింటినీ అది మీకు చూపిస్తాను. ఒక మిషన్లో నుంచి అంతకుముందు అయితే మనుషులు కొట్టేవాళ్ళు, ఇప్పుడు మనుషులు కాకుండా మిషన్లు చూడండి మొత్తం అవి జల్లిచ్చింది అన్నమాట. వడ్లు పండించేలా వేస్తారు కదా, అవి జల్లిస్తే ఆ సన్న పెసలు వడ్లు అన్నీ దిగిపోయినాయి చూడండి. మట్టి గడ్డలు, ఈ మట్టి గడ్డలు, వడ్లు గింజలు, సన్న పెసలు మొత్తం దిగిపోయినాయి. ఇవి నాటు, నాటు ఆర్గానిక్ పెసలు. ఇంకా దీంట్లో ఇది మొదటి జల్లెడ. మొదటి జల్లెడ వేసినప్పుడు లావు లావు ఈ గడ్డలు, సన్న శనగ ఇవి అవన్నీ పోతాయి. సన్నయి ఏంది పెసలు, సన్నయి లావు పెసలు కూడా పోతాయి. ఇది ఫస్ట్ జల్లెడ, అది సెకండ్ జల్లెడ, ఇంకొక ఇవి చూడండి. ఇవేమన్నా ఇంకా జల్లెడ వేయలే. రోజంతా ఎండిన తర్వాత సాయంత్రం జల్లెడ పడతారు అనుకుంటే, ఎండినాక రేపు కానీ ఎల్లుండి కానీ జల్లెడ పడతారు. జల్లెడ నే ఈ రోజుకి సున్నిపిండికి కావాల్సిన పెసలు మొత్తం తెచ్చాను చూడండి. పెసలు కొన్ని ఇంకా కొన్ని రావాలి, పార్సిల్లో వేసాము. ఈ మెంతులు అవి కొన్ని వచ్చినాయి. ఈ మొత్తం పెసలు అన్నమాట. ఇవన్నీ ఇక్కడ దాకా మెట్టేశారు. ఇక్కడి నుంచి అవన్నీ పెసలు చూడండి, ఇవన్నీ పెసలు.
ఇంకా కరెక్ట్గా ఒక పది రోజులు పట్టిద్ది సున్నిపిండి తయారవటానికి. అన్నీ ఎండినీళ్ళే, మరవము మల్లెపూలు అవి కూడా అన్నీ ఎండిపోయినాయి. కానీ ఇంకొక పది రోజులు ఈ నెల ఆఖరికల్లా అయిద్ది. నేను ఇంకా మీరు అడగొద్దు, నేను సున్నిపిండి రెడీ కాగానే వీడియో పెట్టి ఆర్డర్ పెట్టుకోండి అని చెబుతాను. అప్పుడు ఆర్డర్ పెట్టుకుందరు. అప్పుడు నేను అడుగు చెబుతాను మీకు ఎలా పెట్టుకోవాలో కూడా.